హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చూడండి, ఒక్క రూపాయి మన ఇండియా డబ్బుల్లో ఎంత పడుతుందని చెప్తున్నాను. మన ఇండియా డబ్బులు 21 రూపాయి పడుతుందండి ఒక్క రూపాయి. ఇక్కడ సౌదీ డబ్బులు ఒక్క రూపాయి మన ఇండియా డబ్బులు 21 రూపాయి పడుతుంది. ఇది వచ్చి 5 రూపాయలు, ఇది వచ్చి 5 రూపాయలు. మన ఇండియా డబ్బులు వచ్చి 105 రూపాయలు పడుతుందండి. 105 రూపాయలు, 21 రూపాయి బ్యాంకీ రేటు ఉంటే 105 రూపాయలు పడుతుంది. ఇది వచ్చి 10 రూపాయలు అండి, 10 రూపాయలు ఇది. మన ఇండియా డబ్బులు వచ్చి 210 రూపాయలు పడుతుందండి. 210 రూపాయలు పడుతుంది మన ఇండియా డబ్బులు, 21 రూపాయి బ్యాంకీ రేటు ఉంటే. ఇది వచ్చి 50 రూపాయలు అండి. ఇది వచ్చి 50 రూపాయలు చూసారా? ఇది 50 రూపాయలు మన ఇండియా డబ్బులు 1050 రూపాయలు పడుతుందండి. బ్యాంకీ రేటు 21 రూపాయి కానీ ఉంటే తగ్గితే కొంచెం తగ్గుతుంది, ఒక 500, ఒక 5 రూపాయలు 10 రూపాయలు తగ్గుతుంది అంతేను. 50 రూపాయల కాగితము 1050 రూపాయలు పడుతుంది మన ఇండియా డబ్బులు. ఇది వచ్చి 100 రూపాయలు అండి. చూడండి 100 రూపాయలు ఎట్టుందో. ఇది వచ్చి 100 రూపాయలు అండి మన ఇండియా అండి. మన ఇండియా డబ్బులు 2100 పడుతుందండి. 2100 పడుతుంది మన ఇండియా డబ్బులు. అర్థమైందండి? ఇప్పుడు ఎందుకు నేను ఇప్పుడు 1000 రూపాయలు అనుకో, 1000 రూపాయలు అర్థం అందరికీ అర్థమవుతుంది. 20,000 పడుతుంది, 18,000 పడుతుంది బ్యాంక్ రేటుని బట్టి అని. ఈ చిల్లరలు అనేది ఎందుకు చూపించానంటే క్లారిటీ ఉంటుందండి ఎవరికైనా. ఒక రూపాయి అంటే ఏంది ఇలువ, ఇక్కడ ఎంత ఇలువ అనేది తెలుస్తుంది కాబట్టి చూపించాను. ఓకేనా? అందరికి నచ్చితే లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి.